Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు నూట డెబ్బైవ భాగంలోనికి వెళ్ళిపోదాం. అది యష్మిని ఒక పది రోజులు నేను మా ఇంటికి తీసుకుని వెళ్తాను. తన కండిషన్ కూడా నేను మా ఇంటి దగ్గర ఉంటే చూసుకోవటానికి బాగుంటుంది. ప్రతిసారి అక్కడికి రావాలి అంటే నాకు ఇబ్బందిగా ఉంటుంది కదా, అదే మా ఇంటిలో అయితే బాగుంటుంది అని రుద్ర ఒప్పుకోడు అని అతను మనసులో బలంగా నాటుకుపోవటంతో ఒప్పుకుంటే బాగుండు అని అనుకుంటూనే రుద్రని అడిగాడు రేవంత్. రుద్ర సూటిగా రేవంత్ వైపు చూస్తున్నాడు. రేవంత్ తడబడుతూ, అది నీకు ఇష్టమైతేనే బాబు, నీకు ఇష్టం లేకపోతే ఏమీ వద్దులే అని సూటిగా రుద్ర వైపు చూస్తూ అడగలేక దిక్కులు చూస్తూ అన్నాడు రేవంత్. రుద్ర రేవంత్ చేతులు పట్టుకుని, thank you మామయ్య, thank you so much. సిచ్యువేషన్ని మీరు అర్థం చేసుకున్నారు. అలానే యష్మిని మీ ఇంటికి తీసుకుని వెళ్ళండి, కానీ నేను వస్తూనే ఉంటాను, జాగ్రత్త అని చెప్పి యష్మిని రేవంత్ ఇటు తీసుకుని వెళ్ళడానికి సన్నాహాలు సిద్ధం చేస్తూ ఉంటారు. దాక్షాయిని చెవిలో ఆ మాటలు చేరి, మరి బాబు అని అంటుంటే రేవంత్ మాతో పాటే బాబుని కూడా తీసుకుని వెళ్తాం అని చెప్పాడు. రుద్ర మాత్రం, కాదు మామయ్య, మీకు బాబు అంతగా దగ్గర కాలేదు, పుట్టిన ఈ నాలుగు రోజులకే కాబట్టి మాతో పాటే తీసుకుని వెళ్తాం. నేను వచ్చేటప్పుడు బాబుని తీసుకుని వస్తాను, బాబు గురించి మీరేం ఆలోచించిన అవసరం లేదు అని చెప్పి దాక్షాయిని చేతిలో ఉన్న బాబుని ఎత్తుకుని అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు రుద్ర. ఏంటో ఈ రుద్ర మనస్తత్వం ఏమీ అర్థం కాదు. యష్మిని తీసుకుని వెళ్ళమన్నాడు, బాబుని మాత్రం వద్దు అంటున్నాడు అని అనుకుంటూ యష్మి డిశ్చార్జ్ చేయటానికి కావలసిన పనుల్లో బిజీ అయిపోయాడు రేవంత్. అలా ఒక్క గంటలో యష్మిని రేవంత్ ఇంటికి తీసుకుని వెళ్ళి ఆమె రూమ్లోనే బెడ్ మీద పడుకోబెట్టి కాసేపు ఆమె పక్కనే ఉండి రుద్ర ఉండి ఆమె చేతిని పట్టుకుని తన చేతిలో ఉన్న బాబుని యష్మి పక్కనే పడుకోబెట్టి, త్వరగా లెగవ్వే, నువ్వు ఇలా పడుకొని ఉంటే నాకు ఏమీ తోచటం లేదు. ఇదిగో మనిద్దరి ప్రేమకు ప్రతిరూపం మన చిన్ని బాబు వచ్చాడు. నువ్వు కావాలి అంటూ ఉన్నావు కదా, బాబు పుడతాడు, వాడు అచ్చం నీలాగే ఉంటాడేమో అని. చూడు వీడు కూడా అచ్చం నాలాగే ఉన్నాడు. కనీసం మాట చెప్పడానికైనా నువ్వు లెవ్వవే అని కన్నీళ్లతో బాధపడుతూ ఉన్నాడు రేవంత్. అప్పుడు యష్మి రూంలోనికి రావటంతో రుద్ర తన కన్నీళ్లను తుడుచుకుని, సరే మామయ్య, నేను బాబుని తీసుకుని ఇంటికి వెళ్తాను, మరలా రేపు వస్తాను అంటూ ఆ ఇంటి గుమ్మం నుంచి బయట అడుగుపెట్టి మరొకసారి ఆ ఇంటిని యష్మి ఉన్న రూమ్ని చూసి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రుద్ర.
రుద్ర ఇంటికి వచ్చేసరికి సాత్విక నేత్ర ఇద్దరూ కూడా అతని కోసమే ఎదురు చూస్తూ ఉంటారు. రుద్ర వాళ్ళని చూసిన వెంటనే తన బాధని కూడా బయటకు చూపించకుండా, ఏంట్రా మొగుడు పెళ్ళాలు ఇద్దరూ ఇలా వచ్చారు, కొంపదీసి దారిగాని తప్పిపోయారా ఏంటి అని నవ్వుతూ అడుగుతూ వచ్చి సోఫాలో కూర్చున్నాడు. రుద్ర చేతుల్లో ఉన్న బాబుని చూసిన సాత్విక, నాలుగు రోజులయ్యింది వీడు పుట్టి, కానీ నేను మాత్రం వీడిని చూడలేకపోయాను అంటూ, ఇలా ఇవ్వు బావా బాబుని, మనసారా ఒకసారి ఎత్తుకుంటాను అంటూ రుద్ర చేతుల్లో ఉన్న బాబుని సాత్విక ఎత్తుకుంటుంది. ఒక్కసారిగా తనకి కొత్త స్పర్శ తగలటంతో చిన్నగా రాగమందుకుంటాడు బాబు. వాడు ఏడుస్తున్నాడులేవే ఇవ్వు అని నేత్ర అంటే, అబ్బా చిన్న పిల్లలు కొత్తగా అలానే ఏడుస్తారు, ఏ రేపు మనకు పిల్లలు పుడితే మాత్రం ఇలా ఏడుస్తున్నారు అని నువ్వు ఎత్తుకోకుండా సైలెంట్గా ఉంటావా అని నేత్రాని ముద్దుగా కసిరి, ఏంట్రా నేను ఎత్తుకుంటే ఏడుస్తున్నావా, నేను నీకు అమ్మనే వరసకు, నాకు మీ నాన్న బావ అవుతాళ్లే, అలా నేను మీకు అమ్మనే అవుతాను, ప్రస్తుతానికి మీకు అమ్మ దగ్గరగా లేదు అని బాధపడద్దు, నేనున్నాను కదా అంటూ ముద్దు ముద్దు మాటలు చెబుతూ ఆ చిన్ని బాబుతో కబుర్లు చెప్తూ ఆడిస్తుంటుంది. ఆ మాటలు వింటున్న రుద్ర మనసు కాసేపు చెలించిపోతుంది. కాసేపటికి ఆ మాటలు వింటూ బాబు ఏడవటం ఆపేసి బోసి నవ్వులు నవ్వటం స్టార్ట్ చేశాడు. వాళ్ళిద్దరినీ చూస్తూ ఉన్న నేత్ర, ఈ ఆడవాళ్ళల్లో ఏదో మహిమే ఉందిరా, బా ఏడుస్తున్న పిల్లాడిని కూడా ఇట్టే నవ్వించేస్తారు, నిజంగా గ్రేట్రా బాబు ఈ ఆడోళ్ళు అని సాత్విక వైపే చూస్తూ అన్నాడు. ఏంట్రా ఇలా వచ్చారు అని రుద్ర అడిగితే, ఏమీ లేదు, సాత్విక మరీ ఎందుకో బాగా బాధపడుతుందిరా, ఏంటి అని అడిగితే మాత్రం తను చెప్పటం లేదు, ఇక తనని నేను కూడా ఫోర్స్ చేయటం అనుకోవటం లేదు అని అన్నాడు. రుద్ర నేత్ర చేతి మీద చేతిని వేసి, కొన్ని చెప్పుకోలేని బాధలు ఉంటాయిరా ఆడపిల్లలకి, అవి నువ్వే అర్థం చేసుకోవాలి అని అన్నాడు. అబ్బో ఇలాంటి మాటలు ఎప్పటి నుంచి మాట్లాడుతున్నావురా అని అడిగాడు నేత్ర. ఆ మాటకు చిన్నగా నవ్వుతాడు రుద్ర. సర్లే నేను నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను అని చుట్టూ చూసి ఎవ్వరూ లేకపోవటంతో, ఆ రోజు మనం కాపాడిన అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళల్లో గంగా అని సాత్వికకి మంచి స్నేహంగా ఉన్న అమ్మాయి యష్మికి తోడుగా ఇక్కడే ఉంటుంది, కొన్ని రోజులు ఇక్కడే పని చేస్తుంది. అసలే యష్మికి అన్ని పనులు నువ్వే చెయ్యాలి అంటే కూడా కష్టంగా ఉంటుంది కదా, ఒక్కొక్కసారి నువ్వు బయటకు వెళ్తున్నప్పుడు కూడా తనకి తోడుగా ఒకరు ఉండాలి కదా, అందుకే గంగా అయితే యష్మి పనులు అన్నీ సవ్యంగా చూసుకుంటుంది అని తనని ఇక్కడ పనిలో పెడదాం అనుకుంటున్నాను అని చెప్పాడు.
అవునా, సర్లే, యష్మి ప్రస్తుతం తన పుట్టింట్లోనే ఉంది, తను వచ్చిన తర్వాత చూద్దాంలే అని అన్నాడు రుద్ర. అప్పుడే దాక్షాయిని ఇంటి లోపలికి అడుగు పెడుతుంటే ఆమెను చూసిన సాత్విక, అత్తా చూడు బాబు నా దగ్గర భలే ఉన్నాడు అని మురిసిపోతూ చెప్పింది. దాక్షాయిని నవ్వుతూ అక్కడ మాట్లాడుతూ ఉన్న నేత్ర రుద్ర ఇద్దరిని గమనిస్తూనే సాత్వికతో బాబుతో మాట్లాడుతూ ఆటలాడుతూ టైం స్పెండ్ చేస్తుంది. రాజేంద్ర కరణ్ గురించి వెతికించే పనిలోనే ఉన్నాడు. కానీ ఆ కరణ్ తన కొడుకు దగ్గరే ఉన్నాడు అని మాత్రం రాజేంద్ర తెలుసుకోలేకపోయాడు. మరోవైపు కరణ్ తండ్రికి రోజురోజుకి రాజకీయంగా దిగజారిపోయే పరిస్థితి వచ్చే విధంగా చేస్తున్నాడు రాజేంద్ర. ఎంతగా కరణ్ తండ్రి కరుణాకర్ నిలదొక్కుకోవాలి అని ప్రయత్నం చేస్తున్నా కూడా ఆ కరుణాకర్కి అస్సలు ఛాన్స్ అనేదే లేకుండా చేస్తున్నాడు. కానీ అదంతా చేస్తున్నది తనే అని మాత్రం కరుణాకర్కి తెలియకుండా చాలా జాగ్రత్త పడుతున్నాడు రాజేంద్ర. ఒకవైపు కొడుకు కనిపించటం లేదు, మరోవైపు రాజకీయ జీవితం ఇలా అయిపోవటంతో నిమిష నిమిషానికి క్షణ క్షణానికి కృంగిపోతూ ఉన్నాడు కరుణాకర్, కరణ్ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా. రేష్మ ఇంటిలో నుంచి బయటకు రావటం లేదు. తనలో పూర్తిగా భయం పట్టుకుంది. ఏమైంది అని తన తల్లిదండ్రులు అడుగుతా ఉన్నా కూడా నోరు తెరిచి ఏమీ చెప్పలేకపోతుంది. ఒకవేళ నోరు తెరిచినా కూడా నేను ఏ తప్పు చేయలేదు, నాకు ఏమీ తెలియదు, రుద్ర నన్ను చంపేస్తాడేమో, నాకు భయంగా ఉంది, యష్మి అలా కోమాలోనికి వెళ్ళటానికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను ఆమె దగ్గరకు వెళ్ళలేదు, నేను నిజంగానే మారిపోయాను అంటూ రిపీట్గా అవే చెప్తూ ఉంది. ఆ మాటలు వింటున్న రేష్మ తల్లిదండ్రులకు ఏమీ అర్థం కాక రుద్రతో మాట్లాడాలి అనుకుంటారు. కానీ రుద్ర ఏ టైంలో ఇంటికి వస్తున్నాడో కూడా వాళ్లకు తెలియకపోవటంతో వాళ్ళకి రుద్రతో మాట్లాడటానికి కుదరదు. కూతురు గురించి బాధ మరింత ఎక్కువైపోతుంది వాళ్ళల్లో. కూతుర్ని అలా చూసి తట్టుకోలేకపోతున్నాడు. రుద్ర నమ్ముతున్నాడు నువ్వు ఎటువంటి తప్పు చేయలేదని. ఒకవేళ నువ్వు ఏదైనా తప్పు చేస్తే అని ఆమె తల్లిదండ్రులు చెబుతున్నా, లేదు నేను ఎటువంటి తప్పు చేయలేదు, నేను యష్మిని ఒక్కసారి మాత్రమే కలిశాను, ఆ తర్వాత యష్మిని నేను కలవనే లేదు, నా పని నేను చేసుకుంటూ ఉన్నాను, నాకు యష్మికి అలా జరగటానికి ఎటువంటి సంబంధం లేదు అని భయంతో రూమ్లోనే ఉండిపోయింది బయటకు రాకుండా. రుద్ర తనను ఏమైనా చేస్తాడు అనే భయంతో. అలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. కరుణాకర్ మీద వేసిన కమిషన్ అతనికి ఉచ్చు బిగిసే విధంగా జరుగుతూ ఉంది. అది తెలుస్తున్న కరణ్ తండ్రి కరుణాకర్ దాని గురించి తప్పించుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేసినా ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. అలా పదిహేను రోజుల్లోనే అతను రాజీనామా చేయవలసిన సిచ్యువేషన్ కూడా వచ్చేసింది.
రుద్ర ప్రతిరోజు ఉదయం సాయంత్రం యష్మి దగ్గరకు వెళ్ళి ఆమెతో కాసేపు గడిపి బాబుని చూయించి త్వరగా ఆమెను కోలుకోమంటూ ఒక గంట సమయం గడిపి ఆ తర్వాత తన ఇంటికి వచ్చేస్తున్నాడు. ఇంటిలో దాక్షాయిని తిరుగుతూ ఉన్న ఒకప్పుడు మనసులో ఒక రకమైన కోపం, బాధ ఉండేది ఆమెను చూస్తుంటే. కానీ ఇప్పుడు అతని మనసులో ఎటువంటి ఫీలింగ్ లేదు ఆమె మీద. అలా మౌనంగా చూస్తున్నాడు. అది ఆమె గమనిస్తూనే ఉన్న అతనిని ఓదార్చాలి అని దగ్గరకు వచ్చినా అతను దూరంగా వెళ్ళిపోవటంతో బాధగా అతని వైపు చూస్తూ ఉండిపోతుంది. అలా పది రోజులు గడిచి యష్మిని రుద్ర తన ఇంటికి తీసుకుని రానే వచ్చేశాడు. ఇంటిలో దాక్షాయిని తిరుగుతూ ఉన్న ఒకప్పుడు తన మనసులో ఒక రకమైన కోపం, బాధ ఉండేది. కానీ ఇప్పుడు అతని మనసులో ఎటువంటి ఫీలింగ్ లేదు ఆమె మీద. అలా మౌనంగా చూస్తూ ఉన్నాడు. అది ఆమె గమనిస్తూ ఉన్న అతన్ని ఓదార్చాలి అని దగ్గరకు వచ్చిన అతను మాత్రం ఆమె దగ్గరకు రాకుండా దూరంగా వెళ్ళిపోవటంతో బాధగా చూస్తూ ఉండిపోయింది దాక్షాయిని. అలా పది రోజులు గడిచి యష్మిని రుద్ర తన ఇంటికి తీసుకుని వచ్చేశాడు. యష్మి, మన ఇంటికి మనం వచ్చేసామే, త్వరగా లేచి నిలబడవే, కళ్ళు తెరవే, ఇలా ఎంతసేపు అని పడుకొని ఉంటాం? ఎన్ని రోజుల నుంచి ఇలానే పడుకొని ఉంటాం? చూడు మన బాబు నీకోసం ఎలా ఆరాటపడుతున్నాడు అంటూ కాళ్ళు చేతులు కదిలిస్తూ ఉన్న బాబుని చూస్తూ మాట్లాడుతున్నాడు రుద్ర. అలా మరో నాలుగు రోజులు గడిచిపోతాయి. యష్మిలో మాత్రం ఎటువంటి మార్పు లేదు. రుద్ర మాత్రం రోజు రోజుకి యష్మిని చూస్తూ అలా కృంగిపోతూనే బాధపడుతూనే ఉన్నాడు. గంగ రుద్ర ఇంటికి వచ్చింది. యష్మికి ఎటువంటి పనులు చెయ్యాలో ఏం చెయ్యాలి అని రుద్ర చెప్పటంతో ఆ పనులన్నీ చాలా జాగ్రత్తగా చేస్తూ ఉంది, ఎటువంటి పొరపాటు అనేది జరగకుండా. అలా ఒకరోజు దాక్షాయిని యష్మి పక్కన కూర్చొని ఆమెతో మాట్లాడుతూ ఉన్న టైంలోనే నేత్ర ఆ ఇంటి లోపలికి వచ్చి దాక్షాయిని కోసం చూశాడు. ఆమె యష్మి రూమ్లో ఉంది అని గమనించి డైరెక్ట్గా యష్మి రూమ్ లోపలికి వచ్చి అమ్మా అని దాక్షాయిని పిలిచాడు నేత్ర. చెప్పు నేత్ర, ఏంటి ఇలా వచ్చావు అంటూ తన దగ్గరకు వస్తున్న అతని వైపు చూస్తూ అన్నది దాక్షాయిని. యష్మి పక్కనే కూర్చొని ఉన్న దాక్షాయిని చేతిని పట్టుకొని పక్కనే ఉన్న సోఫాలో కూర్చోబెట్టి ఆమె ఒడిలో తల పెట్టుకొని కూర్చొని, నేను ఒక ప్రశ్న అడుగుతాను, దానికి నువ్వు సమాధానం చెప్తావా అని అడిగాడు. అడుగు, చెప్పవలసింది అయితే ఖచ్చితంగా చెప్తాను అని నవ్వుతూ అన్నది దాక్షాయిని.
నేత్ర రెండు నిమిషాలు ఏమీ అడగకుండా మౌనంగా ఉండి కళ్ళు మూసుకొని ఆ తర్వాత గట్టిగా ఊపిరి పీల్చుకొని ఆ కళ్ళు తెరిచి దాక్షాయిని కళ్ళల్లోనికి చూస్తూ ఆమె పొట్ట చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకొని, మా అమ్మను చంపింది ఎవరు అని అడిగాడు నేత్ర. నేత్ర అటువంటి ప్రశ్న వేస్తాడు, అది కూడా ఇటువంటి టైంలో అని ఊహించని దాక్షాయిని ఒకంత షాకుకు గురి అయినట్లుగా అలా స్తబ్దుగా ఉండిపోయింది. కరెక్ట్గా అప్పుడే యష్మి రూంలోనికి వస్తున్న ఒక వ్యక్తి ఆ మాటలు విని రూమ్ లోపలికి రాకుండా అక్కడే ఆగిపోయాడు. చెప్పమ్మా, మా అమ్మని చంపింది ఎవరు? రాజేంద్ర అంకులా, లేకపోతే రాహుల్ మామయ్య? ఎవరు మా అమ్మను చంపింది అని దాక్షాయిని ఒడిలో నుంచి లేచి కోపంగా పిడికిలి బిగిస్తూ అడిగాడు నేత్ర. ఆ మాటలకి బయట ఉంటున్న వ్యక్తి షాక్ తగిలినట్లుగా అయ్యింది. ఏదో ఆలోచనలు తన మెదడుని కదిలిస్తూ ఉండటంతో అలా సైలెంట్గానే ఉండిపోయాడు బయట ఉన్న వ్యక్తి. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.